తెలంగాణలో అకాల వర్షం అన్నదాతను నట్టేట ముంచింది. జడివానతో ఆరబోసిన ధాన్యం నీటిపాలైంది. ఎదురుగాలులకు మామిడి పంట నేలరాలింది. పలుచోట్ల పెద్ద పెద్ద చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. దీంతో ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే అకాల వర్షం తీవ్ర నష్టాన్ని మిగిల్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రాదంటున్నారు. అటు జనగామ జిల్లాలో ఇవాళ భారీ వర్షం కుమ్మేసింది. జఫర్గఢ్, నర్మెట్ట, స్టేషన్ ఘన్పూర్ మండలాల్లో జడివాన పడింది. నర్మెట్టలో అత్యధికంగా ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అటు కుండపోత వానతో కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం నీటిపాలైంది. ఇక నిజామాబాద్ జిల్లాలో అర్ధరాత్రి వడగండ్ల వాన బీభత్సాన్ని సృష్టించింది. వానకు వందల ఎకరాల్లో వరి పంట దెబ్బతింది. నందిపేట మండలంలో పిడుగుపడి మూడు గేదెలు చనిపోయాయి. భారీగా చెట్లు నేలకూలాయి. కరెంటు పోల్స్ విరిగిపడ్డాయి.
రెండు రోజులు ఆగితే అయిపోతుంది వర్షం.
వారం రోజులుగా జిల్లాను అకాల వర్షం వెంటాడుతోంది. పలు మండలాల్లో పంట పొలాలు భారీగా దెబ్బతిన్నాయి. వడగండ్ల వర్షంతో విద్యుత్ శాఖకు భారీ నష్టం వాటిల్లింది. చాలా చోట్ల కరెంటు సరఫరా నిలిచిపోయింది.
రెండు రోజులు ఆగితే అయిపోతుంది వర్షం.
మరోవైపు సిద్దిపేట జిల్లాలోనూ అన్నదాతను ఆగం చేసింది అకాల వర్షం. ఉదయం ఒక్కసారిగా వర్షం రావడంతో సిద్దిపేట, దుబ్బాక నియోజకవర్గాల్లో ధాన్యం తడిసి ముద్దైంది. దీంతో అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిరిసిల్ల జిల్లాలోనూ వర్షం దంచుకొట్టింది. రుద్రంగి, వీర్నపల్లి మండలంలో కుండపోత వానకు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. అటు మామిడి పంట నేలరాడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు.